Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. ఈ సమ్మర్ రాగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది మామిడికాయలే కదా. ఎప్పుడు మామిడికాయ ముక్కలు పచ్చడి కాకుండా ఇలా తురుము పచ్చడి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎవరు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి అయితే ఈ మామిడికాయ తురుము పచ్చడిని ట్రై చేయండి. దీనికోసం 2 మీడియం సైజులో ఉన్న మామిడికాయలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న మామిడికాయల్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత బాగా తుడిచి ఇలా పైన చెక్కును తీసి పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తురుముకోవాలండి. ఇలా తురుముకున్న మామిడికాయని మనం మెజర్ చేసేసుకోండి. మీరు ఏ బౌల్ తీసుకున్నా పర్లేదు, ఏదో ఒక బౌల్తో మెజర్ చేసుకోండి. నేనైతే ఇలా స్టీల్ బౌల్తో మెజర్ చేసుకుంటున్నాను. నాకు 1.5 కప్పు వరకు అయితే ఈ మామిడికాయ తురుము వచ్చిందండి. మనం ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మెజర్ చేసి తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ తురుమును అయితే పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 స్పూన్ వరకు అయితే మెంతులు వేసేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మెంతులు అండ్ జీలకర్రని మనం పక్కకు పెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే ఫస్ట్ మెంతులు వేయించుకొని తర్వాత జీలకర్ర కూడా వేయించుకోవచ్చు సపరేట్గా. మనం పచ్చడి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తే మనం విడిగా వేయించుకోవాలండి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అనేది. ఇప్పుడు ప్యాన్ పెట్టి పావు కప్పు వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు అయితే నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇలా అన్నీ కలిసినవి 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే ఒక 20 వరకు వెల్లుల్లిని వేసేసుకోండి. మీరు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోనే 4 వరకు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 రెబ్బల పాటు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. మనం ఈ పచ్చళ్ళలోకి కరివేపాకు అనేది చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా కరివేపాకును వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి ఆయిల్ని. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని 2 స్పూన్ల వరకు అయితే ఆవాలను వేసేసుకోవాలి. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయని తీసేసుకోండి. ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లిని వేసేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర అండ్ మెంతుల పొడిని కూడా వేసేసుకుంటున్నాను. ఆవాల పొడిని కూడా వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల వరకు అయితే ఆవాల పొడిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు కారాన్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కారం అనేది ఎక్కువ స్పైసీగా లేదండి, అందుకనేసి హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. మీరు కారం స్పైసీని బట్టి వేసేసుకోండి. అలాగే పావు కప్పు వరకు ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మనకి ఆ తురుముకి మొత్తం కారం మసాలా మొత్తం పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపి పక్కకు పెట్టేసుకోండి. మనం ముందుగా ఆయిల్ని వేడి చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేడి చేసుకున్న ఆయిల్ని ఇప్పుడు మనం పచ్చడిలోకి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ని వేసి కలిపేసుకోండి. మనకు ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చడికి మొత్తం ఇలా ఆయిల్ పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ ముక్కలకి ఈ ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మనకి నెక్స్ట్ డే కల్లా ఆయిల్ అనేది పైకి తేలుతూ వచ్చేస్తుంది. మామిడికాయ తురుము పచ్చడి మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పుల్లటి మామిడికాయలు తీసుకున్నానండి. మీరు ఒకవేళ పుల్లటి మామిడికాయలు దొరకలేదంటే నార్మల్ మామిడికాయలు తీసుకున్నా కూడా కొంచెం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది కొంచెం తగ్గించి వేయించుకోండి. నేను తీసుకునే పుల్లవి కాబట్టి కారం కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.